పురుషులు వీటిని చెప్పకూడదు. పురుషుడు ఖాళీగా ఉన్నానని ఎవరికీ చెప్పకూడదు. పురుషుడికి ఏ పని లేకపోయినా ఇంటి దగ్గర మాత్రం ఉండకూడదు. ఒకవేళ ఉంటే భార్య ముందు ఇతరుల ముందు చులకన అయిపోతారు. ఏ పని లేకపోయినా బయటికి వెళ్ళి రావడం మంచిది. పురుషుడు ఎప్పుడూ కూడా తన రహస్యాలను భార్యకు కానీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ చెబితే ఆ రహస్యం వారి దగ్గర నుండి వేరే వారి దగ్గరికి వెళ్ళడానికి ఎక్కువ సమయం పట్టదు. అలా రహస్యాలను వేరే వారికి చెప్పడం వలన కొత్త సమస్యలు ఎదురవుతాయి. పురుషుడి యొక్క అనారోగ్యం గురించి ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ చెబితే నువ్వు మీ వద్ద తీసుకున్న డబ్బు వారు మీరు ఎప్పుడు చనిపోతారా అని ఎదురు చూస్తారు. అలాగే మీ డబ్బులు సరైన సమయంలో తీర్చకుండా ఇబ్బంది పెడతారు. అలాగే అమ్మను భార్య ముందు చులకన చేసి మాట్లాడకూడదు. అలాగే భార్యను అమ్మమ్మ ముందు చులకన చేసి మాట్లాడకూడదు. ఎవరికి ఇవ్వాల్సింది గౌరవం వారికి ఇస్తే మీకు సమాజంలో గౌరవంగా ఉంటుంది. లేదంటే ఆ నలుగురు నీ గౌరవాన్ని తక్కువగా చేసి మాట్లాడతారు.